అందరికీ నమస్కారం. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అండి. కాకరకాయ కర్రీ నా స్టైల్లో ఎలా చేస్తున్నా చూడండి. కాకరకాయ కర్రీ నా స్టైల్లో చేస్తా చూడండి. కాకరకాయ ఫ్రై కర్రీ మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. ఇలా లైట్గా నేను పైన పొట్టు తీసేస్తానండి. ఇదిగో ఇలా లైట్గా పైన పొట్టు తీసేస్తా. దీంట్లో ఏదైనా మట్టి ఉంటుంది, ఇసుక ఉంటుంది కదా, పోతుంది. ఫస్ట్ నాన కడుగుతా, వాటర్లో కాసేపు పెడతా. వాటర్లో కాసేపు పెడితే అందులో ఇందులో ఉన్నదంతా అందులోకి పడిపోతుంది కదా వాటర్లోకి. మళ్ళీ తర్వాతకి ఇలా పైన పైన లైట్గా ఇలా పొట్టు తీయాలి. కొంతమంది తీయరు, నేనైతే తీస్తా లైట్గా. ఇలా పొట్టు తీసేసి రౌండ్ షేప్ రౌండ్ కట్ చేస్తాను నేను నీట్గా సన్నగా. కొంతమంది అయితే అడ్డం కట్ చేస్తారు. లైట్గా తీసుకోవాలండి పొట్టు, చేదు లేకుండా సూపర్ టేస్ట్ వస్తుంది కర్రీ. చాలా బాగా చేస్తా చూడండి నా స్టైల్ ఎలా ఉంటుందో. ఆన్ చేసి ఇదిగో ఆయిల్ పెట్టేసిన ఆల్రెడీ స్టవ్ మీద హీట్ అయిందండి, వేస్తున్నా. ఆయిల్ దండి వేసుకోవాలి. ఈ ఆయిల్ ఏం వేస్ట్ కావు కాదండి. మళ్ళీ మనం ఈ ఆయిల్తోనే ఈ ఆయిల్ కొంచెం మనం ఇదంతా బ్రౌన్ కలర్ బాగా రెడ్ అయిన తర్వాత ఇదే ఆయిల్ మళ్ళీ మనం తీసుకొని వేరే కర్రీ కూడా వేసుకోవచ్చు. బాగా ఇది మీడియంలో పెట్టి స్టవ్ ఇది స్టవ్ మీడియంలో పెట్టి బాగా రెడ్ కలర్ వచ్చే వరకు పెట్టాలి. ఒకటి రెండు కొంచెం రెడ్ కలర్ ఉన్నాయి క్యారె కాకరకాయ, ఇంకా టూ త్రీ రెడ్ ఉన్నాయి, అవి తీసేసిన. ఇంకా ఇది బాగా రెడ్ అయిన తర్వాత మనం ఆయిల్ ఇంకా ఉంటుంది, దండి ఉంటుంది ఆయిల్. ఆయిల్ తీసి పెట్టి పక్కకు పెట్టి వేరే కర్రీస్లో కూడా వేసుకోవచ్చండి. మళ్ళీ ఇదే కర్రీకి వాడవచ్చు. అది ఏం వేస్ట్ కాదండి కర్రీ, ఆయిల్ మాత్రం ఏం వేస్ట్ కాదు, వేస్ట్ చేసుకోకండి. ఇది బ్రౌన్ కలర్ రెడ్ కలర్ వచ్చినాక చూపిస్తాం మీకు. మీడియంలో పెట్టి మూసేద్దాం. ఇప్పుడు మూత మూసేస్తున్నా. కాసేపు మీడియంలో పెట్టి అలాగే ఉండనిద్దాం. చూడండి కలర్ అప్పుడే చేంజ్ అయింది. మీడియంలోనే పెట్టాలండి. మీడియంలో పెడితే మంచిగా బాగా మగ్గుతుంది కాకరకాయ. ఈ ఆయిల్ ఏం వేస్ట్ కాదండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. ఆయిల్ ఎక్కువ పీడుస్తుంది అనుకుంటారు కదా కొంతమంది, దండి ఆయిల్ పీడుస్తుందేమో అనుకుంటారు కదా, ఆయిల్ ఎక్కువ పీల్చదు.
ఇంకా ఇక్కడ ఇలా ఉంది చూడు, ఇలా ఇలా రెడ్ కలర్ రావాలి. కొన్ని రెడ్ అయినవి, ఎలా అంటే సన్నగా ఒకటి రెండు సన్నగా అయినవి, అందుకని త్వరగా రెడీ త్వరగా రెడ్ అవుతాయి అవి. ఇలా మీడియంలో పెట్టి మంచిగా మగ్గాలి చూడండి. ఇదిగో చూడండి, ఇలా రెడ్ కలర్ రావాలి, ఇలా బ్రౌన్ కలర్. ఓకే, ఇలా ఫ్రై అయినాయి చూడండి. ఇలా ఫ్రై అయినట్టు తీసుకోవాలి. ఇంకా స్టాప్ చేస్తున్న స్టవ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదిగోండి మా చిన్న రోలు, మా చిన్నది ఇది దంచుకునేది. నేను మిక్సీకి ఏం వేయనండి, ఇలా దంచుకుంటా, చేతులతోనే దంచుకుంటే టేస్ట్ ఎక్కువ వస్తుందని. కాకరకాయ కర్రీలోకి ఎల్లిపాయ కారం దంచుతున్నా. కొబ్బరి, ఎల్లిపాయలు, కారం, ఉప్పు. ఇప్పుడు కొబ్బరి దంచుకున్నాము. ఫస్ట్ కొబ్బరి కొంచెం మెత్తగా దంచుకున్న తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలండి. వీడియోస్ మరీ లాంగ్ వీడియోస్ అయితే చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయండి.
Welcome back to my channel. నేను మీ సంధ్యారాజ్.
మా పాప హోంవర్క్ రాసుకుంటుంది. లాంగ్ వీడియోస్ చాలా తక్కువ వస్తున్నాయండి వ్యూస్, అసలు వన్ ఫిఫ్టీ వన్ హండ్రెడ్ ఇంతే వస్తున్నాయి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోస్. ఇంకా తర్వాత చూపుతుంది. ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నా చూడండి. ఆల్రెడీ నేను ఒలిచి పెట్టుకున్న, పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు వేస్తున్నా. కొబ్బరి బాగా మెత్తగా దంచిన, మనం బాగా మెత్తగా దంచుకుంటేనే మెత్తగా వస్తుందండి మంచిగా. చేతులతో దంచేంత టేస్టు మిక్సీలో రాదు కదా, అందుకని అలా దంచుతున్నా. దీన్ని ఎల్లిపాయ కారం వేసి మళ్ళీ కొంచెం సపరేట్ పక్క తీసుకొని మనం దాంట్లో తాలింపు పెట్టుకొని పప్పులో ఎల్లిపాయ కారం వేసుకొని తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. పల్లెటూరు వాళ్ళైతే చాలామంది ఇలాగే పప్పులోకి ఎల్లిపాయ కారం చేసుకుంటారు. ఇదిగో కొబ్బరి కొబ్బరి ఎల్లిపాయ ఇలా మెత్తగా వచ్చింది చూడండి, మెత్తగా దంచుకున్నా. ఇప్పుడు కారం పొడి వేస్తా. కారం వేస్తున్నా, సరిపడా వేసుకోండి కారం.
ఒకసారి ఇలా కలుపుకోవాలి మొత్తము. కారం పొడి సాల్ట్ వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది చిన్నగా ఉంది రోలు. మళ్ళీ ఇలా దంచుకోవాలి బాగా. తిననా సైన్స్ తీసి రాసుకో, తీ ఫ్రూటీ చదువుకోవాలా.
అయిపోయింది మమ్మీ సైన్స్.
క్వశ్చన్ ఆన్సర్స్ ఇచ్చిండ్రా?
ఆహా, క్వశ్చన్ ఆన్సర్స్ లెవెన్ కాదు, పేజ్ నెంబర్ ఫార్టీ.
ఇలా కలుపుకుంటూ దంచాలి. జాగ్రత్తగా దంచుకోండి, కళ్ళల్లో కారం పడుతుంది. పోల్విట్ రాజు పోల్విట్ ఇలా దంచుకోవాలి చూడండి. మొత్తం కలిసిపోయింది చూడండి. నేను ఒక చిన్న బౌల్ లెక్క తీసుకుంటున్నా. కొబ్బరి, ఎల్లిపాయలు, కారం, సాల్ట్ మొత్తం ఇలా బాగా కలిసిపోయింది చూడండి. కొంచెం ఓపిక చేసుకొని ఇలా దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. మా ఇంట్లో పెద్దది కూడా ఉండే ఇంకా రోలు, అయితే ఎక్కువ యూజ్ చేయను కదా, చిన్న చిన్నవి ఇలా దంచుకోవడానికే కదా అనేసి నేను పెద్ద రోలు అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి ఇక్కడ చిన్న రోలు తెచ్చుకున్నా నేను. ఇది రోల్ అంటాం మేమైతే, మీరేమంటారో పైకి మేమైతే ఇది రోల్ అంటామండి, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఎవరైనా రోలే అంటారులేండి. హైదరాబాద్లో అయితే ఎక్కువ ప్రైస్ అండి ఇవి, మా సైడ్ అయితే కొంచెం తక్కువనే ఉంది ప్రైస్ ఇది. ఇదిగో నీట్గా తీసుకున్నా చూడు, స్పూన్తోనే నీట్గా తీసేసిన చూడండి, నీట్గా వచ్చేసింది. ఇది క్లీన్ చేసి పెట్టుకోవాలి మళ్ళీ. ఓకే, వన్ టమాటా, వన్ వన్ పచ్చిమిర్చి, వన్ కరివేపాకు, కొంచెం ఆనియన్స్ చూడండి. ఆయిల్ వేడవుతుంది. ఆల్రెడీ ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా కాకరకాయ, అదే ఆయిల్ కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నా, ఇంకొంచెం ఉంది ఆయిల్. ఆ ఆయిల్ వేసినాక చూపిస్తాను.
ఆనియన్స్ వేసేసినానండి. కాకరకాయ ఫ్రై చేసిన ఆయిల్ కాబట్టి మీకు అలా కనిపిస్తుంటుంది ఆయిల్. కొంచెం ఇది బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్స్. ఇప్పుడే పసుపు వేసిన చూడండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడే టమాటా వేసిన. టమాటా కొంచెం మగ్గనిద్దామండి, ఎందుకంటే ఆల్రెడీ కాకరకాయ ఫ్రై చేసినాం కాబట్టి టమాటా కొంచెం మగ్గాలి. ఇక్కడే ఆయిల్నే మగ్గాలి. టమాటా మగ్గింది చూడండి, కనిపిస్తుంది కదా మగ్గినట్టు. ఇప్పుడు సాల్ట్ వేద్దాం. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే కారం పొడిలో వేసినాం కాబట్టి సాల్ట్ కొంచెం వేసుకోండి. మళ్ళీ తర్వాత టేస్ట్ చూసుకొనైనా వేసుకోవచ్చు. సాల్ట్ వేసినా కదా, ఇప్పుడు కాకరకాయ వేసిన చూడండి. చూడండి కాకరకాయ వేసిన కదా, మంచిగా కలుపుతున్నా. ఫ్రై అయితే టమాటా ఆనియన్స్ వేయ వేయరండి ఫ్రైకి. నేను కర్రీ చేస్తున్నా. కొంచెం సిమ్లో పెట్టి బాగా కాకరకాయ కొంచెం మగ్గనివ్వాలి. ఫ్రై అయితే కా ఫ్రై ఫ్రై చేసి కాకరకాయలేకి టమాటా ఆనియన్స్ వేయరండి. అలాగే రసం అంటారు కదా, రసం అయితే కొంచెం చింతపండు వాటర్ అవి వేస్తారు రసంకి, కాకరకాయ రసంకి. నేను అలా చేయను, కాకరకాయ కర్రీ చేస్తాం. మనం నార్మల్గా చిక్కుడుకాయ కర్రీ, పొటాటో కర్రీ అవి ఇలా చేసుకుంటాం. అలా అన్ని టమాటా ఆనియన్స్ వేసి కర్రీ చేస్తా ఇలా కాకరకాయతోని. గుత్తి కాకరకాయ కూడా చేస్తానండి నేను, ఒకరోజు చూపిస్తాను మీకు వీడియో చేసి. కాకరకాయ మంచిగా మగ్గింది చూడండి. ఇప్పుడు కారం పొడి వేద్దాం మనం. కారం పొడి వేస్తున్నా చూడండి. ఇందాక మనం దంచుకున్న కారం పొడి, ఎల్లిపాయ కారం.
మంచిగా సిమ్లో పెట్టి బాగా మగ్గియాలి, మంచిగా పట్టుకుంటుంది. ఇలా చేసుకుంటే చేదు ఏమి ఉండదండి. వన్ వీక్ వరకు ఏం ఖరాబ్ అవ్వదు కర్రీ. అవుతుందేమో అనుకుంటారు. కొంచెం బాగా సిమ్లో పెట్టి మంచిగా పెట్టిన సిమ్లో పెట్టినా మగ్గుతుంది, మంచిగా మగ్గుతుంది, బాగా మగ్గాలి అది. కారం పొడి మిలిగింది కదండి, ఇందులోకి తాలింపు పెడతా. తాలింపు పెడితే ఎల్లిపాయ కారం టేస్ట్ సూపర్ ఉంటుంది. వేడి వేడి రొట్టెకి కానీ వేడి వేడి అన్నానికి చాలా టేస్ట్ ఉంటుంది. పప్పులోకి కూడా టేస్ట్ ఉంటుందండి. చూడండి, సిమ్లో పెట్టింటే మంచిగా మగ్గుతుంది. ఇంకా మగ్గని కొంచెంసేపు.
Hi friends, hello, welcome back to my channel. నేను మీ సంధ్యారాజ్. హాయ్. ఈరోజు మా మమ్మీ కాకరకాయ కర్రీ చేసింది. మమ్మీ బాగా చేసినావా?
టేస్ట్ చూసినాక చెప్పు నువ్వే ఎలా ఉందో.
సరే,
నీకు ఇష్టం ఉండదు కదా కాకరకాయ కర్రీ?
కొంచెం కొంచెం ఇష్టమే.
మా పాపకి అస్సలు ఇష్టం ఉండదు, బాబు కూడా ఇష్టం ఉండదు కాకరకాయ కర్రీ. ఎల్లిపాయ కారంలోకి మా రాజు దండి కరివేపాకు వేయాలంటారండి. పోపు పెట్టిన ఆల్రెడీ. చించి వేసుకోవాలి ఇలా కరివేపాకుని.
ఇట్లయితే చిట్టుతుంది, ఇట్లయితే చిట్టుతుంది ఫ్రెండ్స్, కొంచెం చిట్టుతుంది.
ఇలా కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది చూడండి. ట్రై చేయండి ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే. మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి.
మా మా మమ్మీ అయితే సూపర్ చేస్తుంది.
మా హస్బెండ్కి నేను చేసే ఎల్లిపాయ కారం చాలా ఇష్టం. ఇంకా దీంట్లో జీలకర్ర వేసుకోండి. దంచేటప్పుడు కొంచెం జీలకర్ర వేరుగా వేసుకోవచ్చు, అది మన ఆప్షన్.
చెప్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళేటప్పుడు రొట్టెలు ఎల్లిపాయ కారం చేసి పంపిస్తా తనకి బాక్స్, లేదంటే మెంతెం కర్రీ చేసి పంపిస్తానండి. ఒకసారి అలా చేస్తా, ఒకసారి ఇలా చేస్తా. ఎల్లిపాయ కారం రొట్టె అంటే తనకి చాలా ఇష్టము. ఎల్లిపాయ కారం ఉంటే ఇంకా ఏ కర్రీస్ తినడు, ఇవి ఇది కంప్లీట్ అయ్యేంత వరకు ఇదే తింటాడు, బాగా ఇష్టపడతాడు. అదిగో మంచి కలిపేసిన చూడండి, మంచి కలిపేసిన చూడండి, మంచిగా కనిపిస్తుంది చూడండి.
మా డాడీ
టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి.
మా డాడీకి కాకరకాయ రొట్టె, చిక్కుడుకాయ రొట్టె ఇష్టము.
ఇదిగో కాకరకాయ చూడండి, మంచిగా కాకరకాయ చూడండి, మంచిగా దగ్గరికి మగ్గింది చూడండి,
ఎంత ఫ్రై అవుతుంది, మొత్తం మంచిగా ఫ్రై అయింది.
మంచిగా మగ్గింది, మంచిగా ఫ్రై అయింది. కర్రీ అంటే ఇలా చేస్తా కర్రీ నేను. ఫ్రై అంటే ఆనియన్స్ టమాటా వేయరు, ఇది కొంచెం గ్రేవీలా కూడా ఉంటుంది మనకి. రొట్టెలేకి కానీ రైస్ లేకి కానీ తినడానికి చాలా బాగుంటుందండి, మంచిగా అనిపిస్తుంది. చేదు కూడా ఉండదు, టేస్ట్ సూపర్ ఉంటుంది.
అందరికీ తినబుద్ధి.
ఇదిగో కొత్తిమీర వేస్తున్నా, ఇంకా దించేటప్పుడు కొత్తిమీర వేసేస్తున్నాం. కలపాలి, కలుపుకుంటే బాగుంటుంది. దీని ఫ్లేవర్ మొత్తం దానికి పట్టేస్తుంది మొత్తం.
లేకుంటే మొత్తం అది లేకుంటే అదే ఫ్లే ఫ్లేవర్ ఉండిపోతుంది.
ఇక స్టవ్ ఆఫ్ చేసిన. మా హస్బెండ్ తినేటప్పుడు మీకు చూపిస్తా టేస్ట్ ఎలా ఉందో తన నోటి ద్వారా చెప్పిస్తా. అంటే బాగా చేస్తా కాకరకాయ ఇలా అయితే బాగుంటుంది అండి, చాలా బాగుంటుంది. తను తినేటప్పుడు మీకు వీడియో చూపిస్తా. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, చేదు కూడా ఎక్కువ అసలు చేదు అనిపించదు. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎల్లిపాయ కారం కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. Okay, thank you so much అండి. రొట్టెలే కానీ చపాతీలే కానీ రైస్లే కానీ సూపర్ ఉంటుంది చూడండి, ట్రై చేయండి, ఏం ఖరాబ్ అవ్వదు, బాగుంటుంది. Thank you so much అండి అందరికీ. బాయ్.
బాయ్.
ఓకేనండి, కాకరకాయ కర్రీ వేస్తున్నా. మా హస్బెండ్ టేస్ట్ చూస్తాడు.
బాగానే ఉంది.
రొట్టెలే తింటున్నాడు అండి. టేస్ట్ ఎలా ఉంది రాజు?
టేస్ట్ సూపర్ ఉందండి, మంచిగా స్పైసీగా
అదే ఇప్పుడు నేను ఇంట్లో నెయ్యి తయారు చేస్తాను అండి, ఈయన కోసం చేస్తా, పిల్లల కోసం ఈయన కోసం. అదే నెయ్యి వేస్తున్నా. నెయ్యి ఎల్లిపాయ కారం ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎల్లిపాయ కారం కూడా చేసిన కదా, అది కూడా వేస్తా కొంచెము. ఇంకా ఈరోజు ఇష్టమైన ఫుడ్ బాగా తింటారు చూడండి.
సూపర్ ఉందండి.
నెయ్యి సూపర్ ఉంది, కర్రీ ఎల్లిపాయ కారం అన్నీ సూపర్. ఓకేనండి, బాయ్. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. బాయ్.